ఉత్తరాఖండ్లో టీచర్స్ అందరూ అంటే ఉపాధ్యాయులందరూ కూడా 34 డిమాండ్లు నెరవేర్చే విధంగా ఒక నిరసన తెలుపుతున్నారు అక్కడ. ఆ నిరసన గురించి నెల రోజులుగా తెలుపుతున్నా కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదని ఒక టీచర్ తన రక్తంతో ప్రధాని నరేంద్ర మోదీ గారికి అయితే లేఖ రాశారు. ఆ లేఖలో మా 34 డిమాండ్లు, బదిలీలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ఇలా 34 డిమాండ్లతో కూడినటువంటి పథకాలు మాకు తక్షణమే చేయాలి, మా పరిస్థితి వేరేగా ఉంది, ఎవరు కూడా స్పందించడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం అస్సలు పట్టించుకోవడం లేదు, మేము మా బోధనేతర పనులన్నీ పక్కన పెడేశాం, కానీ బోధన మాత్రం చేస్తున్నాం పిల్లలకి, అంటే మేము మిగతా పనులన్నీ ఆపేసి పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ నిరసన తెలుపుతున్నాము, కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు రాష్ట్రంలో అంటూ ఆయన అయితే ఒక లేఖ రాశారు నరేంద్ర మోదీ గారికి. వెంటనే స్పందించి మా డిమాండ్లు నెరవేర్చండి, మాకు ఇవి అవసరము అన్న విధంగా వాళ్ళు మాట్లాడారు. ఇప్పటి వరకు ఒక 500 మంది టీచర్లు అయితే ప్రధాని నరేంద్ర మోదీ గారికి అయితే రాశారు. అలా మొత్తం అందరూ కూడా రక్తంతో రాయలేదు, కానీ కొంతమంది మాత్రం రక్తంతో రాశారు బాధని వ్యక్తం చేయడానికి, కొంతమంది మాత్రం మామూలుగా రాశారు. ఆ విధంగా మొత్తం 500 మంది అయితే ప్రధాని నరేంద్ర మోదీ గారికి లేఖ రాశారని ఆ రాష్ట్ర ఉపాధ్యాయుల సంఘానికి చెందినటువంటి అధికార ప్రతినిధి అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించండి అంటూ నరేంద్ర మోదీ గారికి అయితే ఈ విధంగా రాశారు. అయితే నరేంద్ర మోదీ గారికి ఇంకా లేఖ వెళ్ళిందా లేదా అన్నది ఇంకా విషయం తెలియదు.